హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేం చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే లైక్ మరియు షేర్ మాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే kumbharasi వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడో తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన చైత్ర పౌర్ణమిలోపు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఒకవేళ మీరు గనక అలా చేస్తే మీ జీవితం తలకిందులు అవుతుంది. ఆ మూడు తప్పులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మూడు తప్పులు చేస్తే మీరు సంపాదించింది అంతా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కుంభరాశిలో పుట్టినవారు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి యొక్క రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూడొచ్చు. వారి వ్యక్తిగతం గురించి, వారికి కలిసొచ్చేటటువంటి అంశాల గురించి, అలాగే వీరిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటు ముఖ్యంగా kumbharasi వారు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే జ్యోతిష్య చక్రంలో kumbharasi పదకొండవ రాశి, ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ యొక్క kumbharasi వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌఖ్య గుణం kumbharasi వారికి ఉంటాయి. kumbharasi వారు విద్య కోసం ఉద్యమించటం, పుణ్యకార్యాలు చేయటం వంటివి విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలను kumbharasi వారు కలిగి ఉంటారు. స్వశక్తితో ధనాన్ని సంపాదించటం, ఖర్చు చేయటం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేని వారై ఉండటం kumbharasi వారికి ఇవన్నీ కూడా మంచి లక్షణాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇక kumbharasi వారి ఒక్కసారి మన కనుక చెడు లక్షణాలను గమనించినట్లయితే, వారి యొక్క చెడు లక్షణాలను గమనించుకున్నట్లయితే వారికి బద్ధకం కాస్త ఎక్కువగా ఉంటుంది, మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఇక kumbharasi వారి యొక్క శరీర లక్షణాలను కనుక మనం గమనించినట్లయితే ఈ కుంభరాశిలో పుట్టిన వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్ఠవం కలిగి ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిలో జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఎక్కువగా తెలివైన వారుగా ఉండుంటారు. ఈ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించటం వీరికి ఎక్కువగా ఉంటుంది.
కుంభరాశి వారు మనో నిబ్బరాన్ని నిండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం కుంభరాశి వారి యొక్క ప్రత్యేక లక్షణమని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కుంభరాశి వారు ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఈ కుంభరాశి వారికి అనేక మంది స్నేహితులు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు ఇతరుల మనోభావాలను చదవగలిగేటటువంటి, తెలుసుకోగలిగేటటువంటి నేర్పును కలిగి ఉంటారు. కుంభరాశి వారు విశాలమైన దృక్పథం వీరికి కలిగి ఉంటుంది. ఇదే సమయంలో కుంభరాశి వారు కొంచెం సోమరితనంగా ఉంటారు. మాటల్లో చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటివి కొన్ని అవలక్షణాలు కూడా ఈ కుంభరాశి వారికి ఉంటాయి. కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, కానీ ప్రశాంతంగా కనిపిస్తారు. వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. కుంభరాశి వారు మనోనిబ్బరం కలిగిన మానవతావాదులు అయి ఉంటారు. ఎంతో మంచి స్నేహితులను కూడా కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. కుంభరాశి వారి కోసం అందరూ, అందరి కోసం వీరు అన్నట్లుగా వీరి ప్రవర్తన ఉంటుంది. ఇక వీరు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కుంభరాశి వారు మనసులో ఉన్నది ఉన్నట్లు బయటికి చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ ఉంటారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు ఈ కుంభరాశి వారు. కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఆరోగ్యం విషయానికి వస్తే వీరికి మోకాళ్ల నొప్పుల సమస్యలు ఎక్కువగా బాధించవచ్చు. సాధారణంగా ఈ రాశి వారికి అడ్డు వ్యాధులు ఎక్కువగా తొందరగా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. వీరికి గుండె జబ్బులు కానీ, రక్తపోటు కానీ, పంటి నొప్పులు, కీళ్లవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. కాళ్ల నొప్పులు ఎక్కువగా, ట్రాన్సిల్స్ వంటివి ఎక్కువగా వీరికి వస్తూ ఉంటాయి. అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యుని సంప్రదించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీరు ఎక్కువగా విశ్రాంతి తీసుకోవడం, మందులు సరైన సమయానికి తీసుకోవడం వంటివి ఈ రాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో వీరి ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. వీరు కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే వీరికి లాభ నష్టం సరి సమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కుంభరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏమిటంటే మైత్రి స్వభావం, ఎవరితోనైనా వీరు ఇట్టే కలిసిపోతారు. అలాగే కుంభరాశి వారు మానవతావాదులుగా ఉంటారు. కుంభరాశి వారికి జాలి, దయాగుణం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు మెండుగా కలిగి ఉంటారు. కుంభరాశి వారికి వారికి స్వయం కృషి మంచి ఆభరణమని చెప్పుకోవచ్చు. నీతి నిజాయితీగా ఉంటారు. కుంభరాశి వారు నూతన విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఏర్పడటానికి కారణం ఏమిటి అంటే ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం కాని మనుషులుగా ఉంటారు. అంటే అంటి అంటనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి మనసులో ఆలోచనల్ని తొందరగా ఎవరితో పంచుకోరు. వీరికి కొంచెం మొండితనం ఎక్కువ.
అందరికీ దూరంగా ఉంటారు. అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు ఈ kumbharasi వారు. వీటిని గనక మీరు మార్చుకోపోతే తప్పకుండా రాబోయే రోజుల్లో వీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. స్నేహం, ప్రేమ మరియు పెళ్లి వంటి అంశాలలో ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సింహరాశి వారితోనూ, కన్యారాశి వారితోనూ, మిథున రాశి వారితోనూ, తులారాశి వారితోనూ, ధనస్సు రాశి వారితోనూ, అలాగే మకర రాశి, మీనరాశి వారితోనూ మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఈ kumbharasi వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన చైత్ర పౌర్ణమిలోపు మాత్రం ఈ మూడు రకాల తప్పులను మాత్రం అస్సలు చేయకండి. మొదటిది ఏమిటంటే ఇది మనకు ఇబ్బంది పెట్టేదే, అలాగే మీకు కొంచెం కష్టంగా కూడా అనిపించవచ్చు, కానీ తప్పకుండా పాటించవలసిందే. మీరు మార్చుకోవాల్సిన లక్షణం ఏమిటంటే మీ మొండితనాన్ని తగ్గించుకోవటం. kumbharasi వారికి జన్మతారీత్యా వచ్చే మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. రెండవ తప్పు విషయానికొస్తే రెండవ తప్పు విషయానికొస్తే చాలా సందర్భాల్లో kumbharasi వారు అందరికీ దూరంగా ఉంటారు. అంటే అంటి అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని చెప్పుకోవచ్చు. వచ్చేటటువంటి వారిని బాగా రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో మాట్లాడటం, అలాగే ప్రతి ఒక్కరూ మీ నుంచి ఆశిస్తూ ఉంటారు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు kumbharasi వారు మీ పై అధికారులు, సహా ఉద్యోగులు వచ్చినా వారితో మీరు బాగా కలిసిమెలిసి ఉండాలి. వారికి దూరంగా ఉండకుండా అందరితో ఐక్యతగా వ్యవహరించండి. ఇక మూడవ తప్పు విషయానికి వస్తే kumbharasi వారికి స్థిరత్వం అనేది ఉండదు. మిన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు, కానీ ఒకటి కూడా వీరు పాటించరు. అలాంటి వారికి సరైన సమాధానం చెప్పాలి. నమ్మకంగా, విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారు అని వారికి అవకాశం వచ్చినప్పుడు మీ మాటల రూపంలోనూ చేతుల రూపంలోనూ వారికి తెలియజేయండి. ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మీరు చేయకుండా ఉన్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా మీ జీవితం సాగిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, kumbharasi వారు మొండితనంగా ఉండటం, అందరితోనూ కలవకపోవటం, స్థిరత్వమైన మనస్తత్వాన్ని కలిగి ఉండకపోవటం, ఈ మూడు విషయాలు తప్పులు చేయకుండా ఉంటే ఇరవై మూడు లోపు మీకు అంత మంచి జరుగుతుంది, వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.